నిమ్మకాయతో దిష్టి దోషం తొలగే అతి శక్తివంతమైన పరిహారం. మీ ఇంట్లో ఎవరైనా తరచూ అనారోగ్యము, నిద్రలేమి, చిరాకు, చెడు, శుభ్రత లేకపోవడం లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ చిన్న అతి శక్తివంతమైన పరిహారం చేసి చూడండి. దిష్టి దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఒక చిన్న పళ్ళెంలో శుద్ధమైన నీళ్లు తీసుకోండి. అందులో కొద్దిగా కుంకుమ కలపండి. ఆ నీళ్లలో ఒక నిమ్మకాయను పిండి కలపండి. ఆ నీళ్లతో మీ ఇంటి చుట్టూ కుడివైపుకు మూడుసార్లు, ఎడమవైపుకు మూడుసార్లు తిప్పండి. తర్వాత ఆ నీళ్లను ఇంటి బయట పారవేయండి. అయితే ఈ పరిహారాన్ని మంగళవారం రోజు చేయాలి. ఇలా నాలుగు మంగళవారాలు చేస్తే ఎటువంటి దృష్టి దోషమైనా పూర్తిగా తొలగిపోతుంది. ఇది జ్యోతిష్యులచే చెప్పబడిన ఒక నమ్మకం. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా తొలగిపోతుంది. శుభం కలుగుతుంది. ఇంట్లో శాంతి చేకూరుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.